ఆసియాలోనే అత్యంత సంపన్నుడు ముకేష్ అంబానీ. రిలయన్స్ ఇండస్ట్రీస్ చైర్మన్, ప్రపంచంలోని రిచెస్ట్ పీపుల్ లిస్టులో కూడా టాప్ ప్లేస్లో ఉన్నారు. అపర కుబేరుడు అయిన ముకేష్ అంబానీ పర్సనల్ లైఫ్లో మాత్రం చాలా సాధారణంగా ఉంటారు. ఇక అత్యంత సంపన్నుడైన ముకేష్ అంబానీ గురించి తెలుసుకోవటానికి చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఆయన ఏం తింటారు, ఎలా ఉంటారు, ఆయన లైఫ్ స్టైల్ ఏంటి వంటి వాటిపై ఆరా తీస్తూ ఉంటారు. లక్షల కోట్లకు అధిపతి అయినా ఆయన సింప్లిసిటీ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతోంది. పర్సనల్ లైఫ్లో ఆయన ఎంత సింపుల్గా ఉంటారంటే ఆయన కంటే ఆయన చుట్టూ ఉన్న సెక్యూరిటీ గార్డ్సే సూటు బూటుతో కొంచెం డాబుగా కనిపిస్తారు. ఇదంతా పక్కన పెడితే దేవుడిపై బాగా నమ్మకం ఎక్కువ ఉన్న అంబానీ తరచుగా ఆలయాలకు వెళ్తూనే ఉంటారు. ఆయన తరచూ పుణ్యక్షేత్రాలను సందర్శిస్తుంటారు. ఆయన పూజలు చేస్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో తరచూ వైరల్ అవుతుంటాయి. అయితే ముకేష్ అంబానీ తరచుగా ఒక దేవాలయాన్ని సందర్శిస్తుంటారు. అది ఎక్కడ ఉంది, ఆ ఆలయ ప్రత్యేకత ఏంటి తెలుసుకుందాం. ముకేష్ అంబానీ దేశంలోని చాలా పుణ్యక్షేత్రాలకు తరచుగా వెళుతుంటారు. అయితే ఈ దేవాలయాలలో ఒకటైన నాథద్వారాలలో ఉన్న శ్రీనాథ్ దేవాలయం. ఇది రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది. ఈ ఆలయానికి చాలా కాలం నుండి ముకేష్ అంబానీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వస్తున్నారు. ఈ దేవాలయాన్ని అమితాబ్ బచ్చన్ వంటి బాలీవుడ్ స్టార్స్ కూడా సందర్శిస్తుంటారు. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడు శ్రీనాథుడు అవతారంలో కొలువై ఉన్నాడు. 17వ శతాబ్దంలో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. మహారాజా రాజాసింగ్ ఈ ఆలయాన్ని కట్టించారు. శ్రీనాథ్ ఆలయానికి విశాలమైన ప్రాంగణం ఉంది. ఆలయంలోనికి వెళ్లేందుకు నాలుగు వైపులా ద్వారాలు నిర్మించి ఉన్నాయి. ఈ ఆలయంలో శ్రీనాథుడు శ్యామల వర్ణంలో కనిపిస్తాడు. ఈ ఆలయానికి రాజస్థానుకు ప్రజలు తరచుగా వస్తుంటారు. హోలీ పండుగ రోజు ఇక్కడ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. ఆ సమయంలో ఆలయం జనంతో నిండిపోతుంది. ఈ త్రినాథ్ ఆలయాన్ని సందర్శిస్తే భక్తులు కోరుకున్న కోరికలు తప్పక నెరవేరుతాయని అంటారు. ఇక ఈ ఆలయంలో మొక్కులు చెల్లించుకునే భక్తుల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. ఈ నాదద్వారా ఉదయపూర్కు దగ్గరగా ఉంది. నాదద్వారకు ట్రైన్ లేదా విమానంలో ఉదయపూర్ వరకు వెళ్లి అక్కడి నుండి త్రినాథ్ ఆలయానికి వెళ్లవచ్చు. ఈ ఆలయాన్ని సందర్శిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని చెబుతారు. దీంతో క్రమంగా ఈ ఆలయానికి వచ్చి మొక్కులు చెల్లించుకునే వారి సంఖ్య కూడా అధికంగానే ఉంటుంది. వస్తున్న భక్తుల దృష్ట్యా వసతులు కూడా పెంచారు. అంతేకాకుండా ఇప్పుడిప్పుడే ఈ ప్రాంతం పర్యాటక స్థలంగానూ అభివృద్ధి చేస్తున్నారు. ఈ ఆలయానికి ముకేష్ అంబానీ రావటం నుంచి ఈ ఆలయం మరింత ప్రాచుర్యంలోకి వచ్చిందని స్థానికంగా చెబుతుంటారు. అంతేకాకుండా అప్పటి నుంచే ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య కూడా పెరిగిందని అంటున్నారు. మరి మీరు కూడా ఈ ఆలయానికి వెళ్లాలని అనుకుంటున్నారా? మాకు కామెంట్ చేయండి.